కేంద్రంపై దక్షిణాది రాష్ట్రాల దండయాత్ర మొదలైంది. ఉత్తరాదితో సమానంగా వనరుల్లో వాటా సాధించే వ్యూహంతో దేశ రాజధానిలో నిరసన ప్రదర్శనలకు దిగాయి దక్షిణాది రాష్ట్రాలు. నిన్న కర్ణాటక, ఇవాళ కేరళ, తమిళనాడు నిరసన ప్రదర్శనలు చేస్తూ ఉన్నాయి. నిధుల కేటాయింపుల్లో అన్యాయం చేస్తున్నారు అనేది వారి చేస్తున్న ఆరోపణలు. దక్షిణాది రాష్ట్రాలను కేంద్రం చిన్న చూపు చూస్తోందని విమర్శిస్తున్నారు. తక్షణం దక్షిణాది రాష్ట్రాలకు రావాల్సిన నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఆదాయం పంపిణీలో వివాదం ముదిరిపోతున్నట్టు కనిపిస్తోంది. కేంద్రం విధానాల వల్ల తాము ఆర్థికంగా నష్టపోతున్నామని కర్ణాటక సర్కార్ ఢిల్లీలో ఆందోళన చేస్తుంటే కేరళ కూడా అదే బాటలో పయనించడం, తమిళనాడు సర్కార్ మద్దతు ప్రకటించడం సరికొత్త చర్చకు దారితీసింది. కేంద్రంలోని మోదీ సర్కార్ సహకార సమాఖ్య వ్యవస్థను బలహీనం చేసిందని కేరళ సీఎం విజయన్ ధ్వజమెత్తారు. కేంద్రం వైఖరికి నిరసనగా ఇవాళ ఢిల్లీలో నిరసన చేపట్టారు. తమ పోరాటం న్యాయంగా రాష్ట్రానికి దక్కాల్సిన నిధుల కోసమే అన్నారు. ఈ నిరసనలో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కూడా పాల్గొన్నారు. అటు తమిళనాడును ఆర్థికంగా నిర్లక్ష్యం చేశారంటూ డీఎంకే, కాంగ్రెస్, సిపిఎం ఎంపీలు పార్లమెంట్ ఆవరణలో ఉన్న గాంధీ విగ్రహం ఎదుట ఆందోళనకు దిగారు. ఇక నిన్న ఢిల్లీలో ఉన్న జంతర్ మంతర్ దగ్గర Karnataka C M Siddaramaiah, deputy C M D K Shivakumar, రాష్ట్ర మంత్రులు ధర్నా నిర్వహించారు. వాటాల్లో కర్ణాటకకు అన్యాయం జరుగుతోందంటూ నిరసన తెలిపారు. పరిస్థితులు చూస్తుంటే కేంద్రంపై దక్షిణాది రాష్ట్రాల దండయాత్ర మొదలైనట్టుగానే కనిపిస్తోంది. నిధుల కేటాయింపుల్లో అన్యాయం చేస్తున్నారని ఆరోపిస్తున్నాయి. దక్షిణాది రాష్ట్రాలను కేంద్రం చిన్నచూపు చూస్తోందంటూ విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా సరే తక్షణమే దక్షిణాది రాష్ట్రాలకు రావాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధుల్ని విడుదల చేయాలంటూ వారంతా గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. కేంద్ర పన్నుల వాటా పంపిణీలో ఉత్తరాది, దక్షిణాది రాష్ట్రాల మధ్య ఒక స్పష్టమైన తేడా కనిపిస్తూ ఉండడంతో ఆర్థికంగా తామంతా నష్టపోతున్నామని దక్షిణాది రాష్ట్రాలు వాదనకు బలం చేకూరుతోంది. దక్షిణాది రాష్ట్రాలు రాజకీయ లబ్ధి కోసమే కేంద్రంపై ఈ విధంగా విమర్శలు చేస్తున్నాయని బీజేపీ విమర్శలు గుప్పిస్తున్న పన్ను ఆదాయం, వాటాల పంపిణీ లెక్కలు చూస్తే మాత్రం దక్షిణాదికి నష్టం జరుగుతోంది అన్న విషయాన్ని స్పష్టం చేస్తోంది. ఎక్కువ పన్నులు చెల్లిస్తున్న రాష్ట్రాలు ఆదాయంలో ఎక్కువ కోరుకోవడం సమర్థనీయమైన కేంద్రం ఎలా స్పందిస్తుంది, ఎలాంటి విధానాన్ని అమలు చేయబోతుంది అన్నదే ఇక్కడ ఉత్కంఠను రేపుతున్న విషయం.